ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. శ్రీ ఛాయా సోమేశ్వర స్వామివారి ఆలయం ఫ్రెండ్స్. పానగల్లు రాజధానిగా కుందూరు చోళులు క్రీస్తు పదివేల నలభై నుండి క్రీస్తు పన్నెండు వేల తొంభై వరకు నల్గొండ మహబూబ్ నగర్లో నిర్ ఖమ్మం జిల్లాలోని విస్తరించి ఉన్న రాజ్యాన్ని పాలించిరు. ఈ ఛాయా సోమేశ్వర దేవాలయం వీరి కాలంలో నిర్మితమైంది. ఈ దేవాలయంలో లభించిన ఒక శాసనముపై క్రీస్తు పన్నెండు వేల తొంభై కాకతీయ ప్రభుత్వ ప్రతాపరుద్రుని పేరు కలదు. త్రికుటాలయముగా మూడు గర్భగృహములతో నిర్మించబడింది. తూర్పు ముఖముగా ఉన్న గర్భగృహం మధ్య నిరంతరం కదలక ఉండు ఛాయను చూడగలము. శివలింగం ఈ ఛాయపై కప్పబడి ఉన్నది. ఈ ఛాయ కారణంగా ఈ దేవాలయం పేరు శ్రీ ఛాయా సోమేశ్వర దేవాలయముగా పిలుచుచున్నది. దేవాలయం నందు కాకతీయుల కాలం నాటి శిల్పకళ రీతులను చూడవచ్చు ఫ్రెండ్స్. ఆలయం చాలా.